మంత్రి <mans mans mans mans> రాజ్యాంగ నిర్మాత భారత జాతి ముద్దుబిడ్డ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడాన్ని ఉన్న గడిచిన ఈ పది సంవత్సరాల కాలంలో ఎన్నికల ముందు కేంద్రంలో ఉన్నటువంటి బిజెపి గతంలో అనేక ప్రయత్నాలు చేసింది అధికారంలోకి రావాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా అధికారంలోకి రావడానికి భారతదేశ ప్రజలు ససేమినా అన్నారు అన్నటువంటి దాని నుంచి బయటపడడం కోసం దేశ స్వాతంత్రంలో ఎలాంటి పాత్ర లేనటువంటి నిన్నటి వరకు తన ఆర్ఎస్ఎస్ కు సంబంధించినటువంటి హెడ్ ఆఫీసు నాగపూర్ లో భారత జాతి జెండా ఎగిరేయడానికి కూడా ససేమి రానటువంటి ఆర్ఎస్ఎస్ ఈరోజు అన్ని విధాల దేశంలో ఉన్నటువంటి భారతదేశాన్ని ముందుకు నడిపిస్తామని విదేశాల్లో ఉన్న నల్లదనాన్ని వెలికి తీస్తామని ఏడాదికి రెండు కోట్ల ఉద్యోగాలు కల్పిస్తామని రకరకాలైనటువంటి వాగ్దానాలు గుప్పించి అధికారంలోకి వచ్చింది అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క వాగ్దానాలు అమలు చేయకపోగా పోరాడి సాధించుకున్న ప్రభుత్వ రంగ సంస్థలను ఇవాళ అమ్మాని ఆదాని లాంటి వాళ్లకు కట్టబెడతా ఉంది నిత్యావసర వస్తువుల ధరలు అమాంత పెరిగిపోతా ఉన్నాయి జిఎస్టి ప్రభావం ప్రజలకు తీరని భారంగా మారిపోయింది అన్ని రకాల సమస్యలు విద్యార్థులు యువజనులు శ్రామికులు మహిళలు దళితులు మైనారిటీలు అన్ని వర్గాల ప్రజలు ఇవాళ వీధుల్లోకి వచ్చి పోరాటం చేయాల్సినటువంటి దౌర్భాగ్య స్థితి నెలకొంటా ఉంది దేశంలో ప్రజా సమస్యలు పక్కకు నెట్టేందుకు వివిధ రకాలైనటువంటి కులం పేరుతో మతం పేరుతో ప్రాంతం పేరుతో భావం పేరుతో భాష పేరుతో దేవుని పేరుతో దేశభక్తి పేరుతో ప్రజల మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టి తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తా ఉంది ఇంకోవైపు సనాతన ధర్మం పేరుతో ప్రజలను రెచ్చగొట్టి వీధుల్లోకి తీసుకొస్తా ఉంది జమిలీ ఎన్నికల పేరుతో ప్రజాస్వామ్యాన్ని కూని చేసి శాశ్వతంగా రాజ్యాధికారాన్ని తీసుకోవాలని ప్రయత్నం సాగిస్తా ఉంది అందుకోసమే దేశ ప్రజ మొట్టమొదటి ప్రధాని పండిట్ జవహర్లాల్ నెహ్రూ పైన అవాచిత అవాకులు జవాకులు పేల్తా ఉంది మరి అదేవిధంగా గాంధీజీ పైన అనేక కూతలు ఉంది మరి నిన్న కాక అంబేద్కర్ పైన మాటలు మాట్లాడమంటే మనసు నిన్న మనువాదాన్ని నింపుకొని అంబేద్కర్ పైన తూలనాడతా ఉంది అంటే భవిష్యత్తులో రాజ్యాంగాన్ని మారుస్తాము రిజర్వేషన్ రద్దు చేస్తాము అని పరోక్ష హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి నేపథ్యంలో ఈ దేశంలో సంపద సృష్టిలో భాగస్వామ్యం అవుతా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ మహిళా లోకం తిరగబడి ఈ మరువాదులను మట్టు పెట్టాల్సినటువంటి రాజకీయ సమాధికి పునాది వేయాల్సినటువంటి అవసరం బాధతో ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా